చాలా రోజులైంది.
So, after gap boss is back అంటారా? <chuckles> సో, ట్రైలర్ అయితే చూసా, చాలా బావుంది.
ఆ! హుహు.
సో, ఏంటి అని అనుకోవడానికి లేదు. అన్ అన్ని ఎలిమెంట్స్ ఒకే దగ్గర ఇచ్చి ఒక మంచి ప్యాకేజ్‌లాగా మాకు కనిపిస్తుంది.
హ్మ్.
రైట్, అంటే ఇది ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి మీకు?
కంటెంట్.
హ్మ్.
కంటెంట్ బావుంది. అండ్ యాస్ అన్ ఆర్టిస్ట్‌గా నేను myself I wanna prove it like చేసుకోవచ్చు నేను ఏంటనేది, నాకు యాక్టింగ్ బేస్ ఎక్కువుంది అని చెప్పి then ఆహ్, ఓకే చేసిన సబ్జెక్ట్ ఇది.
హ్మ్. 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 ఓకే. ఇదెప్పుడు స్టార్ట్ అయింది యాక్చువల్లీ?
ఇది యాక్చువల్‌గా లాంగ్ బ్యాకే స్టార్ట్ అయింది.
హ్మ్.
బట్ కంప్లీట్ అయిన తర్వాత ఒక ఆల్మోస్ట్ చాలా రోజులు అంటే సీజీ వర్క్ అంతా ఉంటది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అయిన తర్వాత ప్రొడక్షన్ సైడ్ సంథింగ్ లైక్ వాళ్ళు వేరే వాళ్ళు ఎవరో తీసుకొని మళ్ళీ అక్కడ ఆళ్ళు లేట్ చేస్తున్నారని మళ్ళీ అగైన్ వీళ్ళే తీసుకొని చేస్తున్నారనమాట.
హ్మ్. నాకు ఇది ట్రైలరు ఇది చూసాక నాకు చాలా బా అనిపించింది.
హుహు.
బట్ ఇది కొంచెం ఇంకా కొంచెం ముందు రిలీజ్ అయితే బావున్నేమో! <smacks lips> ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ జోనర్స్ మనకి ఈ మధ్య కాలంలో చూసేసాం కదా! అని ఒక ఫీలొచ్చింది. అది ఆడియన్స్‌లోకి గూడా వచ్చే అవకాశం ఉందా?
లేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే Horror films గానీ, లేదంటే కొంచెం ఏమంటారు థ్రిల్లింగ్ మూవీస్ ఇలాంటివి ఎప్పుడు కొత్తగానే ఉంటాయి.
<clears throat> హ్మ్. థ్రిల్లింగ్. యాహ్! హ్మ్.
మనం ఏది చూసినా, ఏ టైంలో చూసినా దాన్ని ఎంజాయ్ చేస్తాం.
హ్మ్.
పాత, కొత్త అనేది దానికుండదు. కాన్సెప్ట్‌లు అంటే రెగ్యులర్‌గా లేకుండా ఆహ్, కొంచెం ఆ భయం క్రియేట్ చేసుకుంటూ అండ్ మోర్ ఓవర్ అందరూ ఈ కాన్సెప్ట్‌ని అందరూ ఎంజాయ్ చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు హారర్ ఫిల్మ్స్ ఇష్టపడే వాళ్ళు బాగా ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
భయం ఉన్నా కూడా ఎళ్లి ఇష్ట చూసేవాళ్ళుంటారు.
హ్మ్.
సో, ఇవి ఇప్పటికీ న్యూ కాన్సెప్ట్స్ లానే ఉంటాయండి. It's టే లైక్ టేకింగ్ మనం ఎలా తీసుకున్నాం, ఎలాంటి కాన్సెప్ట్‌లో దాన్ని తీసుకునే కాన్సెప్ట్‌ని ఎట్లా ప్రెజెంట్ చేస్తున్నాం.
హ్మ్.
ఆహ్, ఆ screen play is ve very important.
అవును.
Any నాకు తెలిసి హారర్ ఫిల్మ్స్ అనేది.
హ్మ్. హ్మ్.
Because ఒకటే దెయ్యం ఉంటది. ఆ దెయ్యమే అందరిని నడిపిస్తది. But screen play is different.
హ్మ్. అవును.
So, ఈ కాన్సెప్ట్ అయితే దీనికి ఇప్పుడే రిలీజ్ చేస్తే బాగుండు అలా ఉండదది.
హ్మ్.
Any time we can go.
So, okay. అంటే ఇప్పుడు హారర్ మూవీలు చూసుకుంటే ఆహ్, ప్రతిదీ ఈ మధ్య కాలంలో వచ్చేలా ఉందా? హర్రర్ ఇంతకుముందు హర్రర్ అంటే ఓన్లీ హర్రర్ చూపించేవాళ్ళు.
హ్మ్.
కాన్సెప్ట్ వేరుగా ఎళ్ళేది. ఈ మధ్య కాలంలో హర్రర్ అనగానే కామెడీ యాడ్ చేస్తాండ్రు.
హ్మ్.
దాన్ని సింక్ చేసుకుంటూ ఎళ్తుందనమాట.
హ్మ్.
సో, దీంట్లో ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా కామెడీలా ఏవ ఏమైనా?
ఇది వెరీ న్యాచురల్ స్టోరీలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మన ఫ్రెండ్స్‌లో ఎలా జరిగేది అవ్వచ్చు, లేకపోతే మన ఫ్యామిలీలో జరిగే విధంగా ఉంటది గదా!
హ్మ్. హ్మ్.
అలాగా very natural kind of story. Wantedly comedy ఉండదు. వాంటెడ్‌లీ ఏది యాడ్ చేసినట్టు ఉండదు.
హ్మ్.
సో, ఈ సీన్ ఇప్పుడు ఒకటి సీన్ సీన్ వచ్చిందంటే ఆ సీన్ ప్రకారం మనం వెళ్ళిపోతాం.
హ్మ్.
అంతే తప్ప వాంటెడ్‌గా ఏది చేసినట్టు ఉండదు.
హ్మ్. సో, 'Sri Rapaka' గారు అంటే కొంచెం బోల్డ్ అనే టాక్ ఉంది.
హ్మ్.
సో, దీంట్లో చూస్తే
ఏ ఒకే ఒకే ఒక సినిమా నుంచి చేసిన తర్వాత ఏం లేదు కదా!
<chuckles> సో, చాలు కదా!
బోల్డ్.
అక్కడి నుండి అదే జ అదే జనాల్లోకి ఎక్కించేసారు బాగా.
ఆహ్, మే అంటే ఆ టైంలో జనాలు ఫ్రీగా ఉండి చూసారు.
ఆ! చూసారు.
సో, నాకన్నా ఎక్కువ చేసినోళ్ళు చాలా మందున్నారు. పెద్ద పెద్ద స్టార్సే ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
అవునా కదా!
హ్మ్.
బిగినీలే చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
బట్ ఏంటంటే ఆ టైంలో to be honest it's not a bad thing.
హ్మ్.
ఆహ్, ఆల్ ఓవర్ ఇండియాలో మాత్రం మన ఆ టైంకి పేరైతే మారుమోగింది.
హ్మ్.
నేను నాట్ ఓన్లీ ఏపీ అని చెప్పట్లేదు.
అవును. అవును.
ఐదు లాంగ్వేజెస్‌లో రిలీజ్ చేశారు.
హ్మ్.
ఐదు లాంగ్వేజెస్‌లో ఎక్కడికెళ్ళినా ఉండేది. ఈ రోజుకి కూడా నేను బిగ్ బాస్‌కెళ్ళినా కానీ ఎక్కువ మంది నన్ను పిలిచేది RGV హీరోయిన్ అనే.
హ్మ్. అవును.
హ్మ్.
ఎనీవేర్ ఆ బ్రాండ్ అలా వచ్చింది.
అవును. అవును. అవును.
ఆహ్, నేను అది అయిపోయిన తర్వాత ఇంకొక రెండు సినిమాలు చేశాను. తర్వాత బిగ్ బాస్‌కెళ్ళాను. కానీ ఎవరు బిగ్ బాస్ శ్రీ అనరు.
హ్మ్.
RGV heroine.
RGV.
అలా బ్రాండ్ పడిపోయిందది.
హ్మ్. సో, అంటే ఆహ్, ఆ మూవీ ఒప్పుకోవడానికి RGV బ్రాండే రీజనా?
హ్మ్. అది ఏం లేదండి.
ఆ!
ఏదో వచ్చింది ఫ్లోలో వెళ్ళిపోయింది అన్నట్టే అంతే.
ఆ!
ఆహ్, RGV గారి బ్రాండ్ అలా లేదు. నాకు RGV గారి సినిమాలంటే ఇష్టం.
హ్మ్.
కానీ నేను ఫాలోవర్‌ని కాదు. ఎప్పుడు. ఆయన సినిమాలు వచ్చింది చూ నేను ఇమ్మీడియేట్‌లీ చూసేయాలి అనేది అంటే డైరెక్షన్ టీమ్ చాలామంది నేను విన్న నా ఫ్రెండ్స్‌లో కూడా RGV గారి పేరు చెప్తారు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ పేరు చెప్పేది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక మణిరత్నం గారు, RGV గారు, ఇప్పుడు తెలుగులో ఒక మణిరత్నం గారు ఏమంటారు రాజమౌళి గారు ఇలా ఎలా ఉన్నారో అలాగే ఫస్ట్ పేర్లో వినే పేర్లు అయితే నేను RGV గారి పేరు, మణిరత్నం గారి పేరు ఎక్కువ వినేదాన్ని.
హ్మ్. రాజమౌళి గారు. అవును. ఓకే.
ఫ్రెండ్స్ సర్కిల్‌లో. అప్పుడు ఆయనతో నేను ఎప్పుడు వర్క్ చేయలేదు.
అవును. అవును. హ్మ్.
కానీ అలా వినే ఎవరు అడిగినా ఫస్ట్ తెలుగులో ఎవరైనా ఒక డైరెక్టర్ ఇన్‌స్పిరేషనల్ ఉంటుంది అంటే ఫోటో
హ్మ్. ఓ త్రీ మెంబర్స్‌లో ఫస్ట్ ఒకటి RGV ఉంటది.
ఆ! ఫస్ట్ ఉంటది. నేను చాలా మంది ఈవెన్ మా డైరెక్టర్ వాళ్ళ ఆఫీస్‌లో కూడా చూసాను నేను.
హ్మ్. ఓకే. సూపర్.
వాళ్ళ దానిలో కూడా రాజమౌళి గారిది ఈయనది ఫోటో ఉంది. ఆఫీస్‌కి వెళ్ళంగానే ఫస్ట్ ఎంటర్ అయింది అదే.
హ్మ్.
నేను not only అంటే ఒ- ఒకటని లేదు.
హ్మ్.
నైంటీ పర్సెంట్ కొత్తగా వచ్చే అసిస్టెంట్ డైరెక్టర్లు అవ్వచ్చు, వీళ్ళందరికీ సినిమా అనే పిచ్చున్న వాళ్ళకి డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఉంటాడని నేను అనుకుంటున్నాను.
హ్మ్. మీకు ఫస్ట్ టైమ్ RGV అంటే మీరు అప్పటి వరకు విన్నారు.
హ్మ్.
అక్కడ సెట్‌లో చూసారు.
హ్మ్. హ్మ్.
సో, ఏం డిఫరెంట్ అనిపించింది విన్నదానికి, చూసిన దానికి RGV గారిలో?
హ్మ్. చూసే RGV గారు వేరు, మనం కలిసి పనిచేసే RGV గారు వేరు.
హ్మ్. హ్మ్.
హ్మ్. టోటల్‌గా డిఫరెంట్ ఆయన. ఆయన పైన మాట్లాడేది కానీ, అది కానీ ఆ ఉండరు. Is very work work విషయంలో అసలు చాలా బాగా మనకి నచ్చుతారు.
హ్మ్.
ఎందుకంటే ఇదే టైం పాస్ చేసినట్టు ఇలా పెట్టి అలాగా ఎప్పుడు నేను నేను ఆయనతో వర్క్ చేసినప్పుడు అయితే నేను ఎప్పుడు అంత ఈజీగా చూసుకో చూడలేదు ఆయన్ని.
ఓకే.
అండ్ మోర్ ఓవర్ చాలా రెస్పెక్ట్ చేస్తారండి ఆయన.
హ్మ్.
ఎనీబడి, Not only girls, ఎవరు వెళ్ళినా కానీ ఆహ్, తీసుకు రిసీవింగ్ చాలా బాగుంటుంది, హాస్పిటాలిటీ చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వర్క్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అంతే. నేను ఎప్పుడు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన దగ్గర నేను ఇబ్బందికరంగా ఫీల్ అవ్వాలి.
హ్మ్.
So work style is totally different, చాలా బాగుంటుంది.
సో
అంటే ఇష్టపడతాం టెక్నికల్గా.
హ్మ్. సో, ఆ మూవీకి మీకు ప్లస్ అయిందనుకోవచ్చా? మైనస్ అయిందనుకోవచ్చా?
నాకు ప్లస్సే అనుకుంటా. ఎందుకు చెప్పనండి, ఎక్కడో ఉన్న shree rapaka ఒక డిజైనర్గా ఉన్న అమ్మాయి ఈరో ఈరోజు అంతమందికి ఇప్పటికీ మనం ఎన్ని సినిమాలు చేసి ఎప్పుడు ఏది చేసినా, ఏ టీవీ షోస్ చేసినా, ఏం చేసినా ఆ ఆయన పేరు చెప్తున్నారు కదా, ఎందుకు మైనస్ అని అనుకోవాలి నేను?
హ్మ్. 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 ఓకే.
అంటే బ్యాడ్ నేనేం వెళ్ళలేదే, అంటే బ్యాడ్గా తీసేసి వేరే యాంగిల్లో మనం ఒక టోటల్గా బ్యాడ్ దానిలో పెట్టారనుకుంటే నేను ఫీల్ అవ్వాలి.
హ్మ్.
It's a movie అంతే కదా, మూవీకి మూవీ పరంగానే మనం వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ అదే RGV గారు క్రెడిట్ కాబట్టి, లేకపోతే ఆ టైంలో అంతకన్నా దా చాలా పిచ్చి పిచ్చి సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళెవరికి లేదు, అట్లీస్ట్ నేమ్ కూడా లేదు, వేరే ఒక బ్యాడ్ నేమ్లో పోయారు.
హ్మ్.
బట్ నాదేమంటే ఆయన క్రియేటివిటీ ఆ టైం బేసిక్గా కోవిడ్ టైం అందరూ ఖాళీగా ఉన్నారు, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ నుంచి అది చూశారు.
హ్మ్. హ్మ్.
So everyone knows like ప్రతి ఒక్కరికి తెలుసు ఓకే ఈ అమ్మాయి ఇది చేసిందని.
సో, కోవిడ్ అందరికి మైనస్ అయితే నీకు ప్లస్ అయింది మీకు.
నేను అలాగనే అనుకుంటా.
<chuckles>
ఎనీథింగ్ is మన లైఫ్లో ఒకటి వస్తుందంటే it's plus కిందనే కౌంట్ చేస్తాను, మైనస్ కింద తీసుకోవాలి.
హ్మ్.